నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈరోజు మనతో పాటు Chanakya Strategies mukesh గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. నైస్.
సో తెలంగాణలో ఆగస్ట్ 15th వరకు పూర్తిగా రుణమాఫీ చేస్తామని revanth reddy అన్నారు. 14th వరకే పూర్తి చేసేసామని అన్నారు. కానీ ఇప్పటికీ వింటే చాలామందికి రుణమాఫీ రాలేదని అన్నారు. మా aadhan స్టూడియోలోనే కొంతమందిని అడిగాను, వాళ్ళ ఫ్యామిలీస్కి వచ్చాయా అని కూడా అడిగాను. కొంతమంది రాలేదని చెప్పారు ఇప్పటికీ, ఇంకొంతమంది వచ్చాయి అన్నారు, సంతోషంగా ఉన్నారు. ఏంటి అసలు ఎంతవరకు సక్సెస్ అయింది ఇది?
అంటే మీరన్నది 100% వాస్తవం. తెలంగాణలో మేము ఈ రైతు రుణమాఫీ ప్రక్రియ స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టింది మన టీం. ఒక టీం స్పెషల్గా దీనికోసమే, ఇది ఎంతవరకు సక్సెస్ రేట్ ఇస్తుందని చెప్పడం జరిగింది. అయితే వాస్తవానికి ప్రజల్లో లక్ష రూపాయల రుణమాఫీ కానించి మొదలుకొని మొన్న 2 లక్షల రుణమాఫీ వరకు, ఇప్పుడు 1,00,000 రూపాయల రుణమాఫీ అనేది గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఎలక్షన్స్ ముందు చేస్తామని కొంతమందికి చేయడం జరిగింది.
చెప్పారు.
ఆ రోజు అయిన వాళ్ళకు మరి కొంతమంది, ఆ రోజు అయిన వాళ్ళకు ఇక్కడ కూడా కొంతమందికి అయింది, మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ తీసుకున్నారు కాబట్టి, ఎందుకు కట్ ఆఫ్ డేట్ డిసెంబర్ 12 కాబట్టి. అయితే ఈ రుణమాఫీ లిస్టులు అయితే పేర్లు ఒక వందల సంఖ్యలో ఉన్నాయి పేజీలు, కానీ అందుకున్న వాళ్ళు తక్కువ ఉన్నారు. ఎందుకు, ఏంటి సమస్య? అది 1,00,000 రూపాయల, 1.5 లక్షలదా, 2 లక్షలదా చూస్తే. అయితే 1,00,000 రూపాయల కానించి మొదలుకొని చిన్న చిన్న రైతులు మొన్న 2 లక్షల రుణమాఫీకి వచ్చేసరికి ఏంటంటే ఎవరి అకౌంట్లో అంటే ఎవరి లోన్ అయితే 2 లక్షల పై చిలుకు ఉంటుందో పైన అమౌంట్ కట్టేసినాక 2 లక్షలు అన్నారు. తర్వాత ఏంటంటే కుటుంబంలో ఒక ఆధార్ కార్డు, ఒకసారి ఒక రేషన్ కార్డులో ఉన్న ముగ్గురు ఉన్నారనుకో, ఒక రేషన్ కార్డులో ముగ్గురు ఉంటే ముగ్గురిది కలిపి 2 లక్షలు దాటితే మళ్ళీ ఆ పైన అమౌంట్ కడితేనే క్లియర్ చేస్తామన్నారు. అట్ the same time దీన్ని ఉదాహరణకు తీసుకుందాం. ఫస్ట్ ఫర్ సపోజ్ 2014 నుంచి 2024 వరకు రేషన్ కార్డులు కొత్తవి జారీ కాలే, మీరు అబ్జర్వ్ చేసి 2016లో 2014, 15, 16 మర్చిపోయి 2018 తర్వాత లోన్ తీసుకున్న వాళ్ళకి ఇది అన్నారు.
అవును.
2018లో పెళ్ళైన తర్వాత ఆడపిల్ల అయిందంటే అత్తగారింటికి పోతుంది, ఆమె పేరు మీద సపరేట్ పొలాలు ఉంటాయి, కానీ ఆమె రేషన్ కార్డు మాత్రం తండ్రి కార్డునే ఉంది, మార్చుకోలే అక్కడ. అప్పుడు ఇక్కడ 2 లక్షలు ఇక్కడ రుణమాఫీ కాదు, అక్కడ 2 లక్షలు రుణమాఫీ కాదు. చూడండి ఇండివిజువల్ మళ్ళీ ఇద్దరు అకౌంట్లు. అంటే ఇక్కడ ఎక్కడ సమస్య వచ్చిందనేది మనం దీన్ని బాగా డెప్త్గా ఆలోచిస్తే ఏమవుతుందంటే, ఇక్కడ ఒక సమస్య ఏంటంటే అటు బ్యాంకర్స్ కావచ్చు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, అండ్ రైతులు, ఈ ముగ్గురి మధ్యలో ఒక కోఆర్డినేషన్ అనేది లేదు.
ఓకే.
ఒక కోఆర్డినేషన్ లేకపోవడమే ఈరోజు ఈ రైతు రుణమాఫీ మీద ఇంత చర్చ. అయితే ఈ ముగ్గురి మధ్య ఎప్పుడైతే కోఆర్డినేషన్ ఉంటుందో 100% అందరు రైతులకు సమన్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. దానితో పాటు ఈ ముగ్గురు రైతులు ప్రతి నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే ఆ నియోజకవర్గ పరిధిలో క్లస్టర్స్ ఉంటాయి రైతులకు సంబంధించి.
ఏంది రైతు సమితులని, రైతు కమిటీలని ఉంటాయి క్లస్టర్స్.
ఓకే.
అట్లా ప్రతి క్లస్టర్కి ఒక ప్రొసీడింగ్ ఆఫీసర్ని వాళ్ళు అఫీషియల్గా ఏర్పాటు చేసుకొని ఈ ముగ్గురిని కోఆర్డినేట్ చేసి, ముగ్గురిని బ్యాంకర్స్ని, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని, రైతుల్ని కోఆర్డినేట్ చేసుకుంటే 100% ఈ లొల్లంతా ఉండదు. ఏది at the same time ration కార్డుల ప్రక్రియ, రేషన్ కార్డులో ఉన్న అందరికీ కలిపి 2 లక్షల కన్నా ఎక్కువ ఉంటే అన్నారు కదా, మరి అప్పటి నుంచి ఇప్పటివరకు రేషన్ కార్డులు కొత్తవి రాలే. అక్కడ ఎంతమంది నష్టపోతున్నారు అనేది కూడా ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి అయితే అక్కడ క్లియర్గా ఉంది. At the same time government employees వాళ్ళ స్కేల్ని బేస్ చేసుకొని, సపోజ్ స్కేల్ ఎంత ఉండొచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీ ఇప్పుడు 18,000 జీతం స్టార్ట్ ఉంది, 20,000 జీతం ఉంది, వాళ్ళకు చిన్న స్కేల్, మరి వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఉద్యోగం ఉంది కదా అని రైతు రుణమాఫీ కాదు అని చెప్పడం అనేది ఇంకో రకమైన వ్యతిరేకత కానీ దారితీసింది. అంటే ఈ రైతు రుణమాఫీ ప్రక్రియ వల్ల గవర్నమెంట్కి పాజిటివ్ రేటు కన్నా నెగిటివ్ రేట్ ఎక్కువ వచ్చింది.
ఓకే. మరి దీన్ని సరిదిద్దడానికి ఏదైనా ప్రయత్నాలు స్టార్ట్ చేసి
చెప్తున్నాను కదా, నెగిటివ్ రేట్ అంటే పాజిటివ్ రేటు రాకున్నా పర్లేదు కానీ నెగిటివ్ రేట్ ఎప్పుడు రాకూడదు.
రావద్దు. యాహ్!
అయితే ప్రతి గ్రామంలో ఒక 100 మంది రైతులు ఉంటే 20 మంది మాత్రం హ్యాపీగా ఓకే మాకు వచ్చింది అంటున్నారు, కానీ 80 మంది మాకు రాలేదు, దీనికి పరిష్కారం ఎట్లా, అది ఇది అనే ఆలోచనలో ఉన్నారు. సో ఇమీడియట్లీ గవర్నమెంట్ తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే అక్కడ వాళ్ళు నేను చెప్పాగా ఇందాక కోఆర్డినేషన్ కమిటీ ఎవరెవరికి, బ్యాంకర్స్కి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి, రైతులకు, ఈ ముగ్గురిని కనెక్ట్ చేస్తూ కోఆర్డినేషన్ కమిటీ వేసుకొని ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ రైతు క్లస్టర్స్ని బేస్ చేసుకొని ఒక ప్రొసీడింగ్ ఆఫీసర్స్ని ఒకరిని పెట్టుకొని ఎవరినో ఒక ఆఫీసర్ని ఏర్పాటు చేసుకొని ఈ కోఆర్డినేషన్ కమిటీతో అనుసంధానం చేస్తే ఏమవుతుందంటే ఈ పంచాయతీలు అనేవి ఉండవు.
ఓకే.
అండ్ వాళ్ళకు ఎమ్మటే ఏంటంటే ఏ నియోజకవర్గ పరిధిలో ఆ నియోజకవర్గంలో జరుగుద్ది కాబట్టి ఎక్కువ టైం డిలే ఉండదు, తక్కువ టైంలో ఎక్కువ పరిష్కారం దొరుకుతుంది. సో ఇవన్నీ వదిలేసి ప్రతిపక్షాలు ఏం చేస్తాయంటే రుణమాఫీ ఇంకా మంజూరు కాలేదు, వాస్తవానికి కాలేదు, వాళ్ళనేది కూడా నిజమే, వాస్తవానికి కాలేదు. కానీ వాళ్ళు కూడా చేయాల్సింది ఏంటంటే రైతులకు న్యాయం చేయడం కోసం అటు ప్రతిపక్షం కావచ్చు, స్వపక్షం కావచ్చు, అంటే congress కావచ్చు, BRS కావచ్చు, BJP కావచ్చు, వీళ్ళు ముగ్గురు కొట్టుకున్నా పర్లేదు కానీ రైతులకు న్యాయం జరిగే ఆలోచనలు మాత్రం ఇవ్వాలి.
కానీ ఆ BRS ఒకవేళ రేషన్ కార్డులు సమయానికి ఇచ్చుండుంటే ఈ సమస్య వచ్చేది కాదు కదా!
ఇంకో ఎంతోమంది వచ్చేది కాదు. అంటే అప్పుడు ఈ బ్యాంకర్స్కి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి కోఆర్డినేషన్ అప్పుడే మిస్ అయింది, ఇప్పుడు కాదు, BRS గవర్నమెంట్ ఉన్నప్పుడే మిస్ అయింది. దాన్ని ఇప్పుడు కొంచెం అప్పటి నుంచి ఇప్పటివరకు రైతు రుణమాఫీ కాలే కదా, అప్పట్లో చేసుంటే ఈ గొడవలు అప్పుడే వచ్చేటివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ఎక్కడ వస్తాయనేసి వాళ్ళు చేయడం మానేశారు. ఇప్పుడు చేసిన తర్వాత గొడవలు స్టార్ట్ అయినాయి కాబట్టి it will take some time to resolve it అనేది కొంచెం ఉంది.
హ్మ్. ఓకే. రైట్.
సో రైతులందరికీ కూడా క్లారిటీ ఉంది అవుద్దని.
ఓకే. సో, రైతు రుణమాఫీ కాసేపు పక్కన పెట్టేస్తే ఇంకొకటి హైడ్రా కూల్చివేతలు.
అవును
hyderabad నగరంలో బీభత్సంగా జరిగిపోతుంది. రోజుకొక కూల్చివేత వింటూనే ఉన్నాం. స్పెషల్లీ ఒక కమిషనర్, ఒక డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేసి హైడ్రా కమిషనర్గా రంగనాథ్ గారి ఆధ్వర్యంలో చాలా కూల్చివేతలు జరుగుతున్నాయి.
అవును.
అయితే దీంట్లో కూడా కొన్ని అవకతవకలు ఉన్నాయి అనేది బయటకు వస్తున్నమాట.
అంటే వాస్తవానికి ఏంటంటే హైడ్రా అనేది ఇప్పుడు తీసుకోవాల్సిన డెసిషన్ కాదు వాస్తవానికి.
ఎంతవరకు వాస్తవం, అసలు ఏంటి? హుహు.
ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడే స్టార్ట్ అయింది, సరిగ్గా 10 నెలలు కూడా పూర్తి కాలే.
హ్మ్.
ఇప్పుడే స్టార్ట్ అయిన గవర్నమెంట్ ఈ హైడ్రా అనేది ఒక సెన్సిటివ్ మ్యాటర్. ఇది హైడ్రా అనేది దీని వెనక ఎంత ఉంటుందంటే ఎంతోమంది రియల్టర్స్, ఇప్పుడు hyderabad డెవలప్ అయింది అంటే ఎంతోమంది రియల్టర్స్, బిల్డర్స్, పెద్ద పెద్ద కంపెనీలు ఇవన్నీ ఉండబట్టే hyderabad ఈరోజు డెవలప్ అయింది.
హ్మ్.
సో ఈ సెన్సిటివ్ మ్యాటర్ని ఇప్పుడు ఎత్తుకోవడం అనేది కొంచెం revanth reddy ప్రభుత్వానికి రేపు పొద్దున ఎదురీత.
హ్మ్.
అయితే ఇందులో చూస్తే hyderabad సరౌండింగ్లో ఉన్న ఎమ్మెల్యేలు ఆల్మోస్ట్ చాలామంది కూడా ఈ హైడ్రాలో ఇరుక్కునే వాళ్ళు రేపు.
హ్మ్.
ఎందుకంటే అప్పట్లో ఉన్న చెరువులు ఇప్పుడు చెరువులన్నీ మాయమైపోయినాయి మనం అబ్జర్వ్ చేస్తే.
అవును.
చాలామంది మినిస్టర్స్ కూడా ఈ ప్రాజెక్టులో ఇరుక్కోవాల్సిన పరిస్థితి అనేది 100% వస్తుంది.
హ్మ్. ఓకే.
వాళ్ళు హైడ్రా అనేది నిజంగా పూర్తి స్థాయిలో జెన్యున్గా చేస్తే 25% ఆఫ్ hyderabad ఖాళీ అవుద్ది,
హ్మ్.
ఖాళీ ప్లేస్ వస్తుంది. అంటే మళ్ళీ ఆ చెరువుల్ని చెరువుల్లా చేస్తారా అంటే అది ప్రశ్నార్థకం. అంటే ఆ ప్రశ్న ప్రశ్నలానే ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కూల్చేసిన భవనాలన్నీ మళ్ళీ చెరువులు చేసే ఆలోచనలు అయితే ఉందా? లేదు కదా
హ్మ్. హ్మ్.
కదా. సో కానీ ఈ సెన్సిటివ్ మ్యాటర్ని ఇంకొంచెం సెన్సిటివ్గా డీల్ చేసి ఉంటే బాగుండేది. రేపు పొద్దునైతే ఇది congress గవర్నమెంట్కి పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఓకే. రైట్. అంటే ఇప్పటివరకి వాళ్ళ ఎమ్మెల్యేలకి, వాళ్ళ మంత్రులకి సంబంధించిన ఈ ప్రాజెక్ట్స్‌లో వేలు పెట్టలేదా? అంతవరకు అసలు అటువైపు వెళ్ళలేదా?
అంటే మీరు చూస్తున్నారు కదా, పెట్టారా?
హ్మ్. <laughs> ఓకే.
పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి hyderabad లో,
హ్మ్. హ్మ్. ప్రముఖ సంస్థలు.
ప్రముఖ సంస్థలు.
హ్మ్.
అప్పట్లో కేటీఆర్ నడిపించాడు కొన్ని సంస్థల్ని, ఇప్పుడు ఇంకొంతమంది congress లో పెద్దవాళ్ళు నడిపిస్తున్నారు.
హ్మ్.
ఆ ప్రముఖ సంస్థల జోలికి పోయారా?
హ్మ్.
పోరు అలాంటి వాళ్ళకి. ఎందుకంటే మీరు బాగా లాజికల్గా ఆలోచించండి.
హ్మ్.
ఏదైతే ఆడంబరాలకు చిన్న చిన్నవి కానీ వీళ్ళు నిజంగా వాళ్ళు జెన్యున్గా తీసుకొని పెద్ద పెద్ద ప్రాజెక్టుల జోలికి కూడా పోతే ప్రజల నుంచి పూర్తి స్థాయిలో అభినందనలు వస్తాయి.
హ్మ్.
కానీ ఇదేంటంటే కొంచెం స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి చూద్దాం ఏం జరుగుద్ది అనేది.
ఓకే. సో, దీని వెనుక భారీ కుంభకోణమే ఉందయితే.
100% చెప్తున్నాను కదా, hyderabad లో సగం చెరువులు మాయమైనాయి కదా.
హ్మ్.